Hi friends, welcome to my channel. ఈరోజైతే బూందీ లడ్డూని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పర్ఫెక్ట్గాను చాలా టేస్ట్గా అయితే వచ్చాయి. ఫస్ట్ టైం అయితే చేశాను. పక్కా కొలతలతో అయితే ఇలా అయితే ప్రిపేర్ అయితే చేశాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను శనగపిండిని జల్లించి అయితే పెట్టుకున్నాను. ఇలాగా శనగపిండిని అయితే కన్ఫామ్గా అయితే జల్లించుకోవాలి, లేకపోతే ఉండల్లాగా వచ్చేస్తుంది వాటర్ పోసి కలిపేటప్పుడు. ఇలా ఉండలు లేకుండా జల్లించుకున్న ఈ శనగపిండిని అయితే ఈ కప్తో అయితే 2 కప్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలాగా శనగపిండిని అయితే ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇలా 2 కప్పుల శనగపిండిని వేసుకున్న తర్వాత అయితే దీనిలోకి నేను కొద్దిగా అయితే వంట సోడాని అయితే వేసుకుంటున్నాను. ఎంతో కాదు, కొంచెం చిటికెడు అయితే వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇది కూడా కొంచెంగా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి అయితే వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వాటర్ అయితే సరిపోతే సరిపోకపోతే చూసుకుని పోసుకుంటూ అయితే ఇలాగైతే ఈ పిండిని మొత్తం అయితే బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటున్నా అయితే ఇలా అయితే కలుపుకుంటున్నాను. కన్సిస్టెన్సీ అయితే మీకు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా అయితే లోతు గట్టి తీసుకుని అయితే ఇలా అయితే మీకు చూపిస్తున్న విధంగా అయితే రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే పిండిని కొంచెంగా తీసుకుని దీనిలో వేస్తే అది వేసిన వెంటనే పైకి అయితే తేలాలి. అప్పుడైతే ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయినట్టయితే ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇలా వేసాను. వెంటనే అయితే చూడండి అలా అయితే పైకి తేలింది కదా, ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యింది. ఇప్పుడైతే ఒకసారి పిండిని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా చిల్లులు గరిటె అయితే ఉంటుంది కదా, నా దగ్గర అయితే బూందీ గరిటె అయితే లేదు. ఇలా చిల్లులు గరిటెలోనైతే వేసుకుని అయితే ఇలా అయితే అదే పడుతుంది బూందీ. తర్వాత అయితే కొంచెం ఎక్కువ పిండి ఉండిపోతే కనుక మన గరిటెతో అయితే ఒక్కసారి అలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే పడుతుంది కదా. ఇప్పుడైతే గరిటెతో ఒక్కసారి అయితే కొంచెం అలాగా స్ప్రెడ్ చేసుకుంటే ఇలా పడిన తర్వాత ఇంకా అక్కడితో అయితే ఆపేయాలి. ఇలా అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువగా కూడా వేసినా కానీ బూందీ అయితే ఒకదానికి ఒకటి అయితే అంటుకుపోతుంది. ఇది బాగా ఫ్రై కూడా అవనవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది.
మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై అయితే కనుక సరిపోతుంది. దీన్ని అయితే ఇప్పుడైతే పక్కకైతే తీసేసుకోవాలి. ఇదిగోండి, దీన్ని ఇలాగా నలిపినట్లయితే ఇలా మెత్తగానే కొంచెం రావాలి. ఇదైతే బూందీకి అయితే సరిపోతుంది లడ్డూకి. ఇప్పుడైతే మళ్ళీ సెకండ్ స్టెప్లో వేసుకోవడానికైతే గరిటెనైతే ఇలా అయితే మొత్తం వెనకనున్న పిండినంతా తీసేసుకుని మళ్ళీ అయితే ఆయిల్లో ఇలా అయితే బూందీని అయితే వేసేసుకోవాలి. ఇలా అయితే కొంచెం కొంచెంగా అయితే బూందీని అయితే వేసుకుని అయితే ఫ్రై అయితే చేసుకోవాలండి. ఫస్ట్ టైం చేసినా కానీ లడ్డూలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి, టేస్ట్ కూడా బాగుంది. ఇలా అయితే నాకైతే 4 టైమ్స్ అయితే వేసాను బూందీని. చిన్న గట్టి మూల 4 టైమ్స్ అయితే పట్టిందండి. టైం కూడా కొంచెం ఎక్కువగానే పట్టింది. ఇలా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తున్నాను చూడండి. నాకైతే బూందీ ఎంత వచ్చిందో ఎంత అయితే వచ్చింది. దీనికైతే ఇప్పుడైతే నేనైతే పాకాన్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. ప్యాన్ అయితే పెట్టాను. దానిలోనైతే 2 కప్స్ షుగర్ను కూడా వేసుకున్నాను. ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పుల షుగర్ని అయితే వేసుకున్నాను. వేసుకుని అయితే 3/4 కప్పు దాకా వాటర్ని అయితే దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా 3/4 కప్పు అయితే యాడ్ చేసుకుంటే పాకం అయితే త్వరగా వస్తుంది. కొంచెం వాటర్ ఎక్కువైతే పాకానికి అయితే కొంచెం లేట్ అయితే పడుతుంది. ఇలా అయితే వాటర్ వేసుకున్న తర్వాత పంచదారని అయితే మొత్తం కరిగించుకోవాలి. దీనిలోకి అయితే యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. ఇలా పంచదార మొత్తం కరిగిన తర్వాత అయితే యాలకుల పొడిని కూడా వేసేస్తున్నాను. ఇలా వేసి ఈ పాకం అయితే బాగా మరిగించుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు అయితే మరిగించుకోవాలి. మీకైతే చూపిస్తున్నానండి పాకాన్ని కూడా. ఇప్పుడైతే ఈ పాకాన్ని ఎలా అంటే కనుక చూడండి, ఇలా అయితే తీగలాగా అయితే రావాలి. ఇలా వస్తే పాకం అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పు పలుకులు అలాగే కిస్మిస్లు కూడా వేసుకుని అయితే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అయితే కలుపుకుని బూందీని కూడా దానిలో వేసుకుని అయితే ఒక్క నిమిషం అయితే అలా స్టవ్ మీద అయితే సిమ్లో అయితే ఉంచుకుని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఆఫ్ చేసుకుని కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడైతే ఇది చల్లారిన తర్వాత, కొద్దిగా చల్లారిన తర్వాత అయితే కొంచెం బూందీని అయితే తీసుకుని అయితే మిక్సీలో అయితే వేసి కొంచెం మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. పట్టుకుని దీనిలో వేసుకుని అయితే లడ్డు చుట్టుకుంటే పర్ఫెక్ట్గా లడ్డు అయితే వచ్చేస్తుంది. చూడండి, మీకు అయితే చూపిస్తున్నాను. కొంచెం గోరువెచ్చగున్నప్పుడే లడ్డూలు అయితే చుట్టుకోవాలి. ఇలా అయితే నాకు లడ్డూలు అయితే వచ్చేసినాయి. పిల్లల కోసమని కొంచెం విడిగా బూందీ తెమ్మంటే అది కూడా తీసాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.